రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది? అంటే ఎస్సీ సామాజిక వర్గానికి గతంలో chandrababu నాయుడు గారు మంచి చేశారా, లేదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తుర్రా?
జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తున్నాడు.
ఏమేమి చేస్తుంది? ఎంత ఎందుకు మంచి చేస్తుంది?
అన్ని నవరత్నాలు అన్న తర్వాత నూటికి నూరు పాళ్ళుగా నిజాయితీగా జగన్ అన్న మాత్రం ఆయన మాట మా మాట తప్పలేదు, మడం తెప్పలేదు.
ఉమ్. ఉమ్.
బంగారు కొండ.
ఉమ్.
ఎందుకంటే నేను తొమ్మిదేళ్ళు తెలుగుదేశంలో ఉన్నాను నేను, అయినా సరే తెలుగుదేశంలో రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు నాకు.
ఉమ్. ఉమ్.
తెలుగుదేశం అంటే నా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎన్నిపోటు పొడిచారు నాకు. ఈ జగన్ అన్న వచ్చిన తర్వాత నాకు మా ఆవిడికి పదివేలు లోన్ ఇస్తే వడ్డీ కూడా పెట్టుకున్నాం.
ఉమ్. ఇదేనా?
ఇదే మళ్ళీ జగనన్న మాకు రేషన్ కార్డు వచ్చింది.
ఉమ్. ఉమ్.
నాకు పెళ్ళయి యాభై యాభై ముప్పై ఏళ్ళు అయితే రేషన్ కార్డు అనేది లోగడ నాది తీసేసి తెలుగుదేశం వాళ్ళు ఎన్నుపోటు పొడిచి మమ్మల్ని చాలా ఇది ఇది చేసి, తెలుగుదేశమే మేము తెలుగుదేశమే మేము తెలుగుదేశం అని కూడా మాకు రేషన్ కార్డు వద్దాం అనుకున్నా రావట్లే.
ఉమ్. ఉమ్.
అంత మోసం, పచ్చి మోసం తెలుగుదేశం.
ఉమ్.
అమ్మో రేషన్ కార్డు ఇచ్చింది జగన్ అన్న, మంచిగా ఉందన్న, మంచిగా.
జగన్ జగన్ గారి పాలన మంచిగా ఉందా? ఉమ్. మీ మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ ఏ పథకాలు వస్తున్నాయి?
మాకు అన్ని పథకాలు వచ్చినాయి.
ఏమేమి వస్తున్నాయి?
పదివేలు లోన్ వచ్చింది, ఆయన పదివేలు లోన్ ఆమెకి వచ్చింది.
ఆ. ఉమ్.
రెండు సార్లు ఇచ్చాడు జగన్ అన్న, రెండు సార్లు వచ్చాడు.
ఉమ్. ఆ. ఉమ్.
బడ్డీ కూడా పెట్టుకున్నాం, బాగా ఉంది.
ఉమ్.
రేషన్ కార్డు వచ్చింది.
ఇంకేం వచ్చినాయి? ఇంకేం ఆ. ఇంకేం వచ్చినాయి?
పిల్లలకి నీళ్ళు వేసుకున్నప్పుడు మా మన మా కోడలకి మా కూతురికి వాళ్ళు బాగా ఇంటికి తీసుకొచ్చి వాలంటరీ వ్యవస్థ మాత్రం చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. ని- పొద్- మార్నింగ్ వచ్చి పింఛన్ ఇస్తుర్రు అని చెప్తున్నారు వాలంటీర్స్, సర్వీస్ బాగుందని చెప్ నిజమేనా ఇది?
ఆ వ్యవస్థ పింఛను అది వాస్తవం అండి. అది తెల్లారపాటి నేను కోడిగుడ్లు అమ్ముకుంటా, నేను తెల్లారపాటికి వెళ్ళిపోతాను.
ఆ. ఆ.
పెన్షన్ వాళ్ళు వాళ్ళతో పాటు నేను కూడా బయలుదేరి వెళ్తాను, ఇంటింటికి నేను వెళ్తాను.
ఆ. ఉమ్.
వాళ్ళు ఫస్ట్ తారీఖు వస్తే తెల్లారపాటికి వాళ్ళు నాకన్నా ముందే అక్కడ ఉంటున్నారు పెన్షన్ అనమాట.
ఉమ్. మొత్తానికి మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుందా?
మళ్ళీ జగన్ గారు వస్తేనే రాష్ట్రం బాగుంటుంది, దానికి తోడు దళితులు బాగుంటారు.
ఉమ్. ఉమ్.
దళితులు అనేది దళితులకి దళితుల్ని దళితులుగా పుట్టాలని తెలుగుదేశంలో chandrababu నాయుడు గారు అన్నారు చూసారా.
ఉమ్.
అది మేము దళితులుగా పుట్టినందుకు మేము మా దళితులు మా దళితులు మా దళిత బిడ్డలు వీళ్ళందరూ కూడా నిజంగా న్యాయంగా ఆలోచించి మీరు ఒక నిర్ణయానికి వస్తే దళితులుగా పుట్టాలనుకుంటే దేవుడిచ్చిన వాళ్ళు అందరం దేవుడిచ్చిన బిడ్డలమే కదా అందరం.
ఉమ్. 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 ఉమ్.
అలాంటి దళితులుగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారని అంటే అది ఎంత, అది ఉన్న వాళ్ళకి పెత్తందాల అహంకారం. అది దళితులు లేని వాళ్ళ వీళ్ళు తినేది అన్నం కాదా, వీళ్ళు పోయేది నిద్ర కాదా, అని దళితులుగా పుట్టాలని అనుకుంటారా అని అంటాం ఏంటండి అది?
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలుగుదేశం అయినా కూడా మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక మేము వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చాం. జగనన్న పాలన బాగుంది, రాజశేఖర రెడ్డి గారి పాలన బాగుంది. ఆయన చనిపోయినప్పుడు మా ఇంట్లో వారం రోజులు అన్నం వండుకోవాలి మేము.
ఉమ్.
ఆ తర్వాత బిడ్డ చేశాడు ఆయన, చాలా కష్టాలు చేశారు, చాలా కష్టాలు పాలు చేశారు. ఇదేంటండి నువ్వు తెలుగుదేశం కాంగ్రెసు ఒక ఎదురు పార్టీ అంటే ఎదురు ఎదురు పోట్లాడుకోవాలి. నువ్వు బీజేపీలో కలుస్తున్నావు, కాంగ్రెస్లో కలుస్తున్నావు, ఏ పార్టీ దొరికితే ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నావు.
ఉమ్.
ఇదేం న్యాయం అసలు?
ఆ, chandrababu అవకాశాలు లేవంటారా?
అవకాశం ఎలా ఉంటుంది?
ఆ.
నువ్వు కాంగ్రెస్ అంటున్నావు, సోనియా గాంధీ దగ్గరికి వెళ్తున్నావు, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తున్నావు, బీజేపీ దగ్గరికి వెళ్తున్నావు, నీకు తెలుగుదేశం మళ్ళీ ఏంటి, దానితోటి జనసేన అని జనసేన అని తెచ్చుకుంటున్నావు.
ఉమ్. ఉమ్.
ఎలా?
ఉమ్.
ఏది అసలు ఎలా?
ఉమ్.
ఒక వరలో అన్ని ఎన్ని కత్తులు? వర అనేది ఒకటే, ఆ దాంట్లో దూరే కత్తి ఒకటే, అది జగన్ అన్న.
ఉమ్. ఉమ్.
వరలో ఈ ఐదారు ఉండే వేస్ట్.
మొత్తానికి ఆ. ఉమ్. మొత్తానికి మళ్ళీ అధికారంలోకి వస్తారంటారా?
మళ్ళీ అధికారంలోకి జగన్ అయినా రావాలి, దళితులు బాగుండాలంటే జగన్ అన్న రావాలి.
రైట్, thank you అన్న.
Thank you. Okay.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగానూ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైనటువంటి రెండు వేల పంతొమ్మిదిలో హామీలు ఇచ్చారో ప్రజలకి, నవరత్నాలు కానివ్వండి, దానికి మించిన ఒక అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ కూడా రాష్ట్ర ప్రజలకు అందరికీ అందించినటువంటి ఘనత ఒక చంద్ర రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మేము why not one seventy five one seventy five అనే ఒక నినాదంతో ఈ రోజున మా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పిలిపించారో ఆ దిశగా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కానీ మా అభ్యర్థులు కానివ్వండి, మా యొక్క పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ, కింద స్థాయి క్షేత్రస్థాయి నుంచి అన్ని నాయకులు కూడాను ఈ రోజున ప్రజలు రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి అని రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటా ఉన్నారు. ఆ సందర్భంలోనే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రోజున ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఈ గడపకి ఈ రోజున దాదాపు ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలోనూ దాదాపు లక్ష ఎనభై వేల ఓట్లు, రెండు లక్షల చిలుకలు ఉన్నటువంటి ఓట్లు దాదాపు లక్ష ఎనభై వేలు ఓట్లు పోలైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు లక్ష ఓట్లు పోలయ్యి అభ్యర్థులు ఘన విజయంతో సాధించడానికి నూట డెబ్బై ఐదు స్థానాలు మేము కైవసం చేసుకోబోతా ఉన్నాం. రానున్న కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం. ఈ రోజున ఈ chandrababu నాయుడు, ఈ pawankalyan, ఈ తోక పార్టీలు అన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి సిద్ధంగా లేరు. అవన్నీ ఈ రోజున ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. ఈ రోజున వాళ్ళు ఇప్పటి వరకు కూడా వాళ్ళ అభ్యర్థులే ప్రకటించుకోలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి ఇల్లు ఈ రోజున chandrababu నాయుడిని pawankalyan నమ్మే దుస్థితిలో లేడు. ఈ pawankalyan కూడా ఒక దుర్మార్గుడు, వాడి యొక్క ప్యాకేజీ మనిషి. ఈ pawankalyan కూడా ఒక ప్యాకేజీ మనిషి. ఆఫ్టర్ ఆల్ ఈ రోజున కాపుల్ని తాకట్టు పెట్టిన ఘనత పవన్ కళ్యాణ్కు ఉంది. కాపుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసిన ఘనత పవన్ కళ్యాణ్కు ఉంది. ఈ రోజున కాపులు కూడా ఈ రోజున నమ్మే పరిస్థితిలో, pawankalyan నమ్మే పరిస్థితిలో కాపులు కూడా లేరు. ఈ రోజున కాపులందరూ కూడా జనసైన సైనికులందరూ కూడాను ఈ రోజున మా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు, అందులో సందేహం లేదు. ఈ రోజున ఇరవై నాలుగు సీట్లకి ఈ కాపుల యొక్క మనోభావాలని chandrababu నాయుడు దగ్గర కాలు పాల పాదాల దగ్గర తాకట్టు పెట్టిన ఘనత పవన్ కళ్యాణ్కు ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగాను కూడాను మరి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ రాబోయే కాలంలో మరిన్ని సంక్షేమ పథకాలు నిన్నటి నిన్నటిగా నిన్న ఒక కారిడార్గా అక్కడ పెట్టినటువంటి ఘనత మరి విశాఖపట్నంలో పెట్టినటువంటి పారిశ్రామికవేత్తలు దిగ్గజాలతో ఈరోజు పెట్టినటువంటి సదస్సు కూడా చాలా సక్సెస్ అయింది. ఆయన
నిన్న నిన్న వైజాగ్లో ఒక ప్రెస్ మీట్లో సదస్సులో వాళ్ళు చెప్పడం జరిగింది, ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తా వైజాగ్లో అని చెప్పింది. తెలుసా ఈ విషయం అందరూ గెలుస్తారా మరి పక్క?
అది తెలుసండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ ప్రమాణ స్వీకారం వైజాగ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఒక పారిశ్రామికవేత్తలు కూడాను ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటా ఉన్నారు. ఇక్కడ ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి దిగ్గజ పారిశ్రామికవేత్తలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. నిన్నందరూ కూడా పారిశ్రామికవేత్తలు ఎంతో సంతోషపడ్డారు. ఇది కారిడార్ వ్యవస్థ విషయంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కారిడార్ వ్యవస్థని ఇంకా మరింత విస్తృతపరచడానికి జగన్మోహన్ రెడ్డి సన్నిహాలు చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ వర్షాధికారికాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. ఆయనకి పెట్టుబడులు పెట్టడానికి, ఈ రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి, ఉద్యోగ వృత్తులు కల్పించడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మరి రాబోయే కాలంలో మరింత ఉన్నత స్థితిగా ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మళ్ళీ దాదాపు ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఘనత జగన్మోహన్ రెడ్డికే ఉందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంగా ఈ రోజున ప్రజలందరూ కూడాను ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే కానీ ఈ సంక్షేమ పథకాలు మన ఇంటికి అందవు. రాబోయే కాలంలో ఈ యొక్క ఈ తొత్తుపార్టీలు చంద్రబాబు నాయుడిని, pawankalyan కానీ నమ్మి మనం చేస్తామంటే ఈ రోజున మళ్ళీ ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తారు, మన జీవితాలు అన్యాయం అయిపోతాయి అని చెప్పేసి అని ప్రతి ఒక్క గడప గడపకు మేము తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్క ఓటర్ కూడా ఇదే మాకు సందేశాలు పంపిస్తూ ఉన్నారు.
తాడేకల్ తాడేపల్లిగూడెం సభలో మొన్న జెండా సభను నిర్వహించడం జరిగింది. ఆ సభలో ప్రతిసారి జగన్ గారు నాలుగో పిల్లలు నాలుగు పిల్లలు అంటాడు, నాకున్నది ముగ్గురు, నాలుగో పిల్లం నువ్వే జగన్ అని అన్నాడు. దీనిపై మీ స్పందన ఏంది?
నాలుగో పిల్లలు అంటే ఆయనకి ఆల్రెడీ ఇంకో నాలుగో పిల్లని కూడా సిద్ధం చేసుకున్నాడు, రెడీగా ఉన్నాడు. అది త్వరలో కూడా మీ యొక్క ప్రెస్ మీట్ వాళ్ళకి కూడా బయటపడతా ఉంది. ఆయన రెడీగా ఉంది. ఆ అమ్మాయి ఇప్పుడు బయటపడలేదు, దానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అతను. అతను పిల్లలు పిచ్చివాడు ఏంటి, నాలుగు పిల్లలు కాదు ఐదు పిల్లలని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నాలుగో పిల్ల మా జగన్మోహన్ రెడ్డి కాదు.
మొత్తం pawankalyan గారు రాజకీయాలలో పనికొస్తారు ఆడ, అది చెప్పండి.
రాజకీయాలకు ఒక సొంట, రాజకీయాల్లో ఒక జీరో. అర్థం కాలేదండి. ఇతను ఒక జీరో. ఈయనంత ప్యాకేజీ మనిషి, ప్యాకేజీ కావాలి, ప్యాకేజీ హండ్రెడ్ పర్సెంట్ అంటే నేను చూడవసరం లేదు, ప్రజలే చెప్పుకున్నారు.
మీరు చూసారా మీరు చూసారా మొత్తం?
ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం, నగ్న సత్యం ఇది. ప్రజలందరూ నగ్న సత్యం ఇది. ఇతను ప్యాకేజీ ఇస్తే చాలు వెళ్ళిపోతాడు, ప్యాకేజీ మనిషే. లేకపోతే ఇరవై నాలుగు సీట్లు అమ్ముడుపోయి కాపుల యొక్క కాపు జాతిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర కాలు తాకట్టు పెట్టడం అంటే జన సైనికులు ఫ్లెక్సీలు చించేస్తున్నారు, కార్యాలయాలు పాల్గొడుతున్నారు, బొమ్మనాభూతులు తిడతా ఉన్నారు పవన్ కళ్యాణ్ని.
ప్రజలకు సేవ ప్రజలకు సేవ చేయడానికి రాలే.
ప్రజలు చేయడానికి సేవ చేయడానికి రాలేదు. మా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కక్ష సాధించే వరకు మా జగన్మోహన్ రెడ్డిని దింపుతాడట ఈడు. ఈడు ఒక ఎదవా, ఈడికేది లేదు, దిక్కు లేదు. ఈడే రెండు చోట్ల పోటీ చేశాడు, రెండు చోట్ల పోటీ చేసినాడు, రెండు ఓడిపోయినాడు. ఒకే ఒక్క సీటు గెలిచింది ఈడు ప్ర ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోను.
అది కూడా.
ఆ ఒక్క చోట కూడా పోయింది, అది కూడా మా పార్టీలోకి వచ్చేసాడు. ఇంక ఈడికి ఎక్కడ ఉంటారండి ప్రజలు? ఈయన నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఈ రోజున రాష్ట్రంలోనూ జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి విశ్వాసంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడాను, చక్కగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని మేము సిద్ధం అనే నినాదంతోనే బయలుదేరాము. ఆ విధంగా ఆ సిద్ధం అనే నినాదంతోనే మేము why not why why not one seventy five అన్న నినాదంతోనే మేము వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు మేము సాధించుకుంటాం. సాధించుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం ఖాయం. రాబోయే కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక ఘనత జగన్మోహన్ రెడ్డికే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలుస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా.
Right right thank you అన్న.